జగన్మోహన్ రెడ్డి పాలన మొత్తం ప్రజల సొమ్మును దోచుకోవడం, పంచుకోవడం అన్న రీతిగా సాగింది. రాష్ట్రంలో 25 జిల్లాలు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించి ఒక్కొక్క జిల్లాలో కలెక్టరేట్ నిర్మాణాలు చేపట్టలేదు. కానీ వైసీపీ పార్టీ కార్యాలయాలకు మాత్రం విలువైన ప్రభుత్వ స్థలాలను జగన్మోహన్ రెడ్డి కొట్టేశారు. రాష్ట్రంలోని ఒక్కొక్క జిల్లాలో ఎకరం నుండి 2 ఎకరాల వరకు కోట్ల రూపాయల విలువైన స్థలాలను 33 సంవత్సరాలకు కేవలం సంవత్సరానికి 1000 రూపాయలు లీజ్ ఇచ్చేలా ప్రభుత్వ స్థలాలను జగన్మోహన్ రెడ్డి కొట్టేశారు. ఇవే స్థలాలు వ్యాపార సంస్థలకిస్తే నెలకు 10 లక్షలు తగ్గకుండా ఆదాయం వచ్చే వాటిని వేల రూపాయల లీజుకు కేటాయించడం ప్రజా సంపదను దోపిడీ అనరా? 25 జిల్లాలను ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి పట్టుమని 10 జిల్లాల్లో కూడా కొత్త కలెక్టరేట్ భవనాలు నిర్మించలేకపోయారు. సలహాదారులను తన సొంత మనుషులను నియమించుకుని వారికి లక్షల్లో జీతాలిచ్చి ప్రభుత్వ సొమ్ము కోట్లల్లో దోచిపెట్టారు. ప్రజలను పాలించడానికి రాజ్యాంగం కల్పించిన ఎమ్మెల్యే, ఎంపీ పదవులు ఉండగా రాజ్యాంగానికి విరుద్ధంగా సలహాదారుల వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారు. ప్రజా సంపద దోచిపెట్టడానికే సలహాదారులు తప్ప రాష్ట్ర అభివృద్ధికి ఏ ఒక్క సలహాదారుడు ఏ ఒక్క సలహా ఇచ్చిన దాఖలాలు లేవు. వైసీపీ పార్టీ కార్యక్రమాలకు ఉపయోగించుకునేందుకు వాలంటీర్లను నియమించి వారికి నెలకు 5,000 రూపాయలు వేతనం చొప్పున కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దోచిపెట్టారు. జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక సాక్షి పేపర్ను రాష్ట్రంలో సర్క్యులేషన్లో అగ్రస్థానంలో నిలపడానికి వాలంటీర్లకు పత్రికల కొనుగోళ్ల కోసం నెలకు 200 చొప్పున ఇచ్చి సాక్షి పేపర్ కొనుగోలు చేయించి వారి వద్ద నుండి లాక్కుంటున్నారు. నిబంధనలను తుంగలో తొక్కి కోట్లాది రూపాయల సొమ్మును సాక్షి పత్రిక, సాక్షి మీడియాలో ప్రకటన రూపంలో ఇచ్చి ప్రజా సంపదను జగన్మోహన్ రెడ్డి దోచుకున్నారు. విశాఖపట్నంలో విలువైన భూములను తన అనుచరులు దోచుకుంటుంటే వారికి ప్రభుత్వం అండగా నిలుస్తుంది. విశాఖపట్నంకి రక్షణ కవచంగా ఉన్న ఋషికొండను గుండు కొట్టించి బీచ్ వ్యూ భవనాలను నిర్మించుకున్న జగన్మోహన్ రెడ్డి ఆ భవనాల నిర్మాణానికి 500 కోట్లు వెచ్చించారు. జగన్మోహన్ రెడ్డి వైకాపా పార్టీ రంగులతో భవనాలను నింపడానికి 300 కోట్ల ప్రజా సంపదను దుర్వినియోగం చేశారు. ప్రభుత్వ భవనాలకు పార్టీ రంగులపై కోర్టు అక్షింతలు వేస్తే మళ్లీ 300 కోట్ల రూపాయలతో వైసీపీ పార్టీ రంగులను మార్చారు. ప్రజలకు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలపై వైకాపా రంగులు, జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో తయారైన బ్రోచర్లు, సంచులు, స్టిక్కర్లు ఇలా దుబారా ఖర్చు కోట్లల్లో ఉంది. జగనన్న సురక్ష కార్యక్రమం అంటూ గ్రామ గ్రామాన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రభుత్వం ఇచ్చే 10 రూపాయలు మందులు వేయడానికి జగన్మోహన్ రెడ్డి పార్టీ రంగుల ఫోటోలతో నిర్మించిన 100 రూపాయల సంచికి 50 రూపాయలు ఓపీ కార్డుకు ఖర్చు పెట్టారు. వ్యవసాయ భూముల సర్వే పేరుతో జగనన్న మా హక్కు భూ సర్వే అనే పథకాన్ని ప్రవేశపెట్టి సర్వే రాళ్లపైన కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ముద్రించి పాతించారు. రైతుల భూ హక్కు పత్రాలపై కూడా ఆంధ్రప్రదేశ్ రాజముద్ర పక్కన జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేయించుకుని ఇవ్వడం కంటే దౌర్భాగ్యం మరొకటి ఉండదు. గ్రామ సచివాలయాలలో ప్రజలకిచ్చే కుల ధృవీకరణ, నివాస ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ పత్రాలపై కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలతోనే ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రచారపిచ్చి రాష్ట్ర సంపదలో 30% పైగా ఖర్చు పెడుతున్నారంటే రాష్ట్రంలో అభివృద్ధి ఆనవాళ్లు ఎలా కనపడతాయి? గ్రామాలలో ఉన్న గ్రామ పంచాయతీ భవనాలు కూల్చివేసి గ్రామ సచివాలయాలు అంటూ ఉపాధి హామీ నిధులను మళ్లించి భవనాల నిర్మాణం చేపట్టారు. ఉన్న భవనాలను వేరే వాటికి ఉపయోగించుకొని కొత్త భవనాలు నిర్మిస్తే ప్రజలకు ఉపయోగం, కానీ పాత భవనాలు కూల్చడమేంటో ప్రజలకు అర్థం కావడం లేదు. రాష్ట్రంలో ఉన్న ప్రధాన నదులలో విస్తృతంగా దొరికే ఇసుకను జగన్మోహన్ రెడ్డి 100% దోపిడీ చేశారనడంలో సందేహం లేదు. పగలు రాత్రి తేడా లేకుండా కోట్లాది రూపాయల విలువైన ఇసుకను పక్క రాష్ట్రాలకు అమ్ముకుంటూ ప్రజా సంపదను దోపిడీ చేస్తున్నారు. గిరిజన ప్రాంతాలలో మాత్రమే దొంగచాటుగా పండించే గంజాయి నేడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో బహిరంగంగా పండించే విక్రయాలు జరుపుతున్నారు. జగనన్న బ్రాండ్లతో రాష్ట్ర ప్రజల సొమ్ము కొట్టేయడమే కాకుండా వారి ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఉద్యోగ అవకాశాలు లేకపోవడంతో నిరుత్సాహంతో ఉన్న యువకులు బ్లేడ్ బ్యాచ్లుగా తయారై అసాంఘిక శక్తులుగా తయారయ్యారు. రాష్ట్రం సంపదను అన్ని విధాలా దోచుకుంటున్న జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టడమే పరిష్కారంగా రాష్ట్ర ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారు.